హాయ్ అండి, welcome to my channel. ఇప్పటి వరకు చాలా బాగా ఆదరించారండి మా ఛానల్ని. ఇక ముందు కూడా ఇలాగే ఆదరించండి. ఈ వీడియోలో మీకు నచ్చిన, అందరికీ నచ్చిన ఒక రెసిపీ అయితే నేను చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. ముందుగా మనము కొన్ని నువ్వులు, చింతపండు, కొంచెం వాము వేసుకొని మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలండి. మిర్చిని ఇలా కట్ చేసి మిర్చి మధ్యలో ఈ మిశ్రమాన్ని పెట్టుకోవాలి. ఇలా మసాలా మిర్చీలు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటున్నాయండి మిర్చీలు. చెప్పడం మర్చిపోయాను, మిర్చిలో ఉన్న విత్తనాలు మాత్రం తీసేయాలండి. తీసేస్తేనే కారం అనేది ఉండదు. ఈ శనగపిండిలో కొంచెం వాము, కొంచెం జీలకర్ర, కొంచెం సోడా, కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా గట్టిగా ఉండాలి, కొంచెం లూజ్గా ఉండొద్దు. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని మనము ఒక 15 నిమిషాలు మాత్రం పక్కకైతే పెట్టుకోవాలండి. అది నానితే ఇంకా టేస్టీగా ఉంటాయి, సాఫ్ట్గా వస్తాయి. మిర్చీలు అయితే మా ఇంట్లో బాగా ఇష్టపడతారండి, అందుకనే మేమైతే చేసుకుంటూ ఉంటాం అప్పుడప్పుడు. చాలా టేస్టీగా ఉంటాయండి ఇలా చేస్తే. మనం ఇప్పుడు కడాయిలో అయితే నూనె అయితే పోసుకోవాలండి. దానికి డీప్ ఫ్రై తగినంత నూనె బాగా వేడి అయ్యాక మనము మిర్చీలు అయితే వేసుకోవాలి. వేసుకుంటూ మంచిగా గోల్డెన్ రంగులో వచ్చేదాకా కాల్చుకోవాలండి. మనలో మనమాట చెప్పాలంటే మిర్చీలు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, చాలామంది ఇష్టపడి తింటారు. అందుకే మేము ఎప్పుడైనా మాకు తినబుద్ధి అయినప్పుడు చేసుకుంటూ తింటూ ఉంటామండి. అందులో చెప్పాలంటే మా బాబుకైతే చాలా ఇష్టం అండి మిర్చీలు. మమ్మీ చెయ్యి అని ఎప్పుడైనా ఊకే అడుగుతూ ఉంటాడు. పిల్లలు అడిగినప్పుడు మనం కంపల్సరీ వాళ్ళకి ఏదో ఒకటి అయితే చేసి ఇవ్వాలి కదండి. అందుకనే నేను ఇలా అయితే చేస్తాను అప్పుడప్పుడు. మీరు కూడా ఇలాగే చేస్తూ ఉంటట్టయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. చూసారు కదా మిర్చీలు ఎంత బాగున్నాయో చూడడానికి, చూస్తుంటూనే తినాలనిపిస్తుంది కదండి. కానీ మీరు నా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, నాకు చాలా సంతోషంగా ఉందండి. ఇంకా మిర్చీలు పూర్తి అయిపోయాక మేము ఉల్లిపాయ కట్ చేసుకొని మా ఫ్రెండ్స్ అందరము కలిసి కూర్చొని థమ్స్అప్ తెచ్చుకొని అందరం కలిసి తింటుంటే ఆ సందడే వేరు కదండి. అప్పుడప్పుడు మేము ఇలాగే ఎంజాయ్ చేస్తూ ఉంటాము. జీవితంలో మనకు కావాల్సింది ఏంటండి? సరదాన్ని రోజులు సరదాగా గడపడమే కదండి మనకు కావాల్సింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అందరికీ, బాయ్.